హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా పిల్లల హాలిడేస్లో ఊరికి వెళ్ళాను కదా, ఊర్లో ఇంకా పిల్లలతో చెల్లెళ్ళతో అందరితో సరిపోయింది, వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా ఊర్లో ఉన్నప్పుడైతే అన్నయ్య వాళ్ళ తోట దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాము, అందుకనేసే ఒక మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. ఇది అయితే వెళ్ళే దారిలో నాగలకట్ట అన్నమాట. మేము ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళము, అవన్నీ మళ్ళీ గుర్తొస్తూ ఉన్నాయి.
హాయ్ చెప్పండి. ఓయ్
అన్న పెద్ద చెల్లెలు ముందు వెళ్తున్నారనమాట. నేను హాయ్ చెప్పండి అంటే ఇంకా వాళ్ళు చాలా దూరంలో ఉన్నారు కదా, మా పెద్ద చెల్లెలు గట్టిగా హాయ్ ఫ్రెండ్స్ అని అరుస్తుంది. మా వదినతో అంటున్నాను చాలా కష్టం వదిన వాళ్ళతో అని అనేసి, అంటే వాళ్ళిద్దరూ కలిస్తే అంత ఎంజాయ్ చేస్తారనమాట.
ఇది సినిమా లాగా అత్త దారి చూపిస్తుంది.
నన్ను దింపుమా.
ఈడ చూడు ఎట్లున్నాయో, ఎట్లా మా దింపేది నిన్ను?
దింపితే అంతే అల్లుడు.
ఇంకంతేనైనా.
ఇక్కడ వచ్చేసి చిన్నోడితో మా వదిన అయితే ఫుల్ అంటే ఆడుకుంటుందన్నమాట వాడితో. అలా వాడి వాడిని ఆట పట్టించుకుంటూ నేను నీకు దారి చూపిస్తాను, అత్త అల్లుడికి దారి చూపిస్తూ ఉంది అనని చెప్తూ ఉంటే నేను అన్నాను అత్తారింటికి దారేది సినిమా లాగా మీ అత్త దారి చూపిస్తూ ఉంది అత్త వాళ్ళ తోటకి అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ తోటకైతే వచ్చేసాము. ఇంకా మా వదిన అన్నయ్యతో చెప్తుంది అనమాట, హాయ్ చెప్పు వీడియో తీస్తుంది కదా మీ చెల్లెలు అని అనేసి మా వదిన అన్నయ్యతో చెప్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది ఈ తోట వచ్చి అరటి అరటి తోట అన్నమాట. ఇంకా పిలకలు పెట్టినారు పెద్దమ్మ వాళ్ళు. ఏంటంటే ఈ పిలకలకి కొంచెం పొడవుగా చెట్లలాగా ఉన్నాయి కదా, అది వచ్చేసి ఎందుకంటే అవి చిన్న చిన్న పిలకలు కదా, పందికొక్కులు లేదంటే కుక్కలు అలా తొక్కేసి వాటిని నాశనం చేస్తాయి అని చెప్పేసి అవి అవి పెట్టారనమాట. అంటే అవి జస్ట్ అలా టచ్ అయితే చాలు ఎంత గట్టిగా గుచ్చుకుంటూ ఉందంటే అలా అంత గట్టిగా గుచ్చుకుంటుంది. అలాంటప్పుడు ఇంకేవి రావు కదా, అందుకోసం వాటికి సేఫ్టీగా అలా పెట్టారనమాట. అవి నాకు అది ముందు తెలీదు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా వదిన చెప్పింది, నిదానంగా రా పిల్లలకి గుచ్చుకుంటుంది అది, జస్ట్ అంటే ఒక ముళ్ళులాగా ఉంటుంది, గుచ్చుకుంటే అంతే మళ్ళీ బ్లడ్ వచ్చేస్తుంది అన్నట్లుగా చెప్పిందనమాట మా వదిన. ఇంకా వదిన అయితే అవంతా చెప్పుకుంటూ వెళ్తుంది, కానీ నేనైతే మైక్ తీసుకెళ్ళడం మర్చిపోయాను. అంటే ఊర్లోనే పెట్టేశాను అనమాట నేను ఊరికి వచ్చేటప్పుడు. అందుకని ఇంకా మైక్ తెచ్చింటే బాగుండు వదిన, వాయిస్ అసలు వినిపించలేదు. ఎందుకంటే తోట విశాలమైన ప్రదేశము, గాలి ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఇంకా వాళ్ళు ఏం మాట్లాడినా వినిపించదు కదా, నేను దూరంలో ఉన్నాను అందులో వేరే. ఇంకా అందుకనేసి మా వదినకి మా చెల్లెలకి చెప్తున్నాను అనమాట, నేను దగ్గరికన్నా వస్తాను కాసేపు ఆగండి, మీరు మాట్లాడింది కొంచెం అంటే కొంచెమన్నా వినిపిస్తుంది కదా అని అనేసి అన్నాను. ఇంకా అన్నయ్య అయితే మొత్తం అంతా గడ్డి ఎక్కువగా ఉండిందనమాట. ఇంకా పెద్దమ్మ వాళ్ళు కొంతమంది మనుషుల్ని తీసుకొని వచ్చి ఆ గడ్డి అంతా తవ్విపిస్తూ ఉన్నారు.
అసలు నేను మేము చిన్నప్పటి నుంచి ఆహ్, తోటల దగ్గరికి అంటే దూరం నుంచి తోటలు చూడడమే కానీ తోటలోకి వెళ్ళడము అయితే ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాను గానీ అది అంతగా గుర్తులేదు. బట్ ఇది ఫస్ట్ టైమ్ అనుకోండి. ఆహ్, చాలా ఎంజాయ్ చేశాము. అంటే చాలా పెద్దగా ఉంది గదా! ఆహ్, అంటే నేను మరీ ఇంత పెద్ద, ఎందుకంటే మనకి అదేదో సామెత చెప్తారు కదా! దూరపు కొండలు నునుపు అన్నట్లు. మనం దూరం నుంచి చూస్తే కొంచెమే ఉందేమో అనుకుంటాం. బట్ మనం దాని లోపలికెళ్తేనే తెలుస్తుంది ఎంత పెద్దదుంది అని అనేసి. సో, అలా నేను అక్కడికెళ్ళిన తర్వాత మా వదిన్ని అడుగు ఇక్కడ నుంచి లాస్ట్ వరకు అని అనేసి చెప్తూ ఉంది. మేము మా పెద్దమ్మ వాళ్ళు ఎక్కడో అక్కడ లాస్ట్‌లో ఉన్నారనమాట. మా వదిన ఇంకా చెప్పడము, vlog తీయడం అయితే ఆపలేదు. బట్ అది వాయిస్ వినిపించింటే చాలా బాగుండిండు. అసలు కొంచెం కూడా వాయిస్ అయితే రాలేదనమాట. అందువల్ల ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా వదిన ఏం చెప్తుందంటే ఇక్కడంతా చెట్లంతా ఉంది, ఇవంతా పిలకలంతా కొంచెం పెద్ద అయిపోయాయి ఫ్రెండ్స్ అనేసి చెప్తుందనమాట. ఏంటంటే ఇక్కడ ఈ తోటలో వాటితో పాటు ఇంకా గోంగూర, తర్వాత మొటికాయ, మొటికాయ అంటే గోరుచుక్కుడుకాయ అన్నమాట. అలా అన్నీ అంటే అన్నీ వస్తూ ఉన్నాయన్నమాట చెట్లు. ఆహ్, అందుకనేసి మా వదిన చెప్తూ ఉంది. దీన్ని ఈ చెట్టుని ఏమంటారో తెలీదు, ఈ చెట్టుని ఏమంటారో తెలీదు. ఆహ్, ఇంకా మాకైతే గోంగూర చెట్టు అయితే తెలుస్తుంది. అది ఇది అనేసి ఇంకా మాట్లాడుకుంటూ చెప్తూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళిద్దరి కాంబినేషను చాలా బాగుందన్నమాట. <laughs> మా వదిన, మా పెద్ద చెల్లెలు, ఇంకా వాళ్ళకి తోడు అన్నయ్య గాని వచ్చారంటే ఇంకా ఎక్కువ అన్నమాట. ఇదిగోండి చెప్తూనే ఉన్నారు చూడండి. నేనైతే చా ఎంత దగ్గరకొచ్చినా సరిగ్గా వినిపించలేదన్నమాట వాళ్ళు మాట్లాడే మాటలు. ఇంకా మా వదిన్ని అది కాదు వదిన ఇది అంటే మళ్ళీ ఫ్లో మిస్ అవుతుంది, ఇలాగే మాట్లాడాలి అని అనేసి చాలా కామెడీ చేసినారు మా వదిన. ఆహ్, ఇంకా దానికి తోడు మా పెద్ద చెల్లెలు. ఇంకా వీళ్ళు ఇలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ మా అన్నయ్య పొజిషన్ చూడండి ఎలా ఉందో. మా వదిన అదే చెప్పిందనమాట. నేను ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను, అన్నయ్య ఏంటి ఆ పొజిషన్ అని అనేసి. మే లేదులేమ్మే ఈడ ఏదో చూస్తున్నాను అని చెప్పి. ఇదిగోండి మా వదిన చూడండి ఎలా నవ్వుతుందో. అంటే మా వదినే చెప్పిందనమాట, అక్క చూడు మీ అన్నయ్యని ఒకసారి అని అనేసి. అప్పుడు చూశాను. ఇంకా చిన్నోడైతే రామా ఇంటికి పోదాము, రామా ఇంటికి పోదాము అంటా ఉన్నాడు. ఇంకా మా చిన్న చెల్లెలు, పెద్దోడైతే చిన్న చెల్లెల్ని వదలనే వదలడు. నేను అదే అరిచాను, ఎంతసేపు ఎత్తుకుంటావు కింద దించేయి అంటే ఇప్పుడు దించేసి చెప్పులు వేసిందనమాట. ఇంకా చిన్నోడిని నువ్వు పోరా, నేను పెద్దోడిని కావాలంటే ఎత్తుకుంటాను. ఎందుకంటే ఆ, ఆ నేలలో నడవడం ఇబ్బంది అన్నమాట, కష్టమవుతుంది. అదిగోండి మా పెద్దమ్మ వాళ్ళు ఆ లాస్ట్లో ఉన్నారు. ఆ, అక్కడ మా తమ్ముడు అనమాట.
ఇంకా అక్కడ వర్క్ చేపిస్తున్నారు. ఇదంతా మొత్తం అయిపోయింది. ఇంకా లాస్ట్ కొంచెం ఉందన్నమాట. అంటే గడ్డి అంతా తవ్వుతూ ఉన్నారు. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ సరదాగా అలా గడిపేసామన్నమాట ఆ ఈవినింగ్. ఇంకా అలాగే మాట్లాడు సూర్య సూర్యాస్తమయం కూడా అవుతూ ఉంది చూడండి. ఎంత బాగుందో కదా. నేను ఎప్పుడు అంటే నేననే కాదు, మా చెల్లెళ్ళు మేమంతా కూడా ఎప్పుడు ఇలా తోటలలో అయితే ఉండలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా చుట్టూ చీరలు కూడా ఉన్నాయి కదా, అవంతా ఏవి లోపలికి రాకుండా అలా కట్టేశారనమాట. బట్ ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి, ఈ వర్షానికి గాలికి అలా మొత్తం అంతా చినిగిపోయిందనమాట. మళ్ళీ ఇంకా కొత్తగా కట్టాలి అనేసి అంటూ ఉండినారు. ఇంకా చిన్న చెల్లెలైతే లేదు అసలు, పిల్లలతోనే సరిపోయింది. నేను చెప్తూనే ఉంటాను వాళ్ళని వదిలే వదిలే అంటే వాళ్ళు వినరనమాట. నేను పిన్ని దగ్గరికే వెళ్తాను, పిన్ని దగ్గరికే వెళ్తాను అని చెప్పేసి. ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఆపలేదు, చాలాసేపు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారనమాట. ఇంకా నేను వీడియో తీస్తూ వీడియోలో వెనకాల బ్యాక్ సైడ్ మాట్లాడుతూ ఉన్నాను నేను. ఎందుకో నిజం అసలు వాయిస్ అయితే కొంచెం కూడా వినిపించలేదు. జస్ట్ అలా కొంచెం అంటే కొంచెమన్నా పెడదాం అనుకున్నాను కానీ కొంచెం కూడా వినిపించలేదు. బట్ ఈసారి నేను మళ్ళీ పీర్ల పండగకైతే ఊరు వెళ్తాను. నెక్స్ట్ vlogs పీర్ల పండగ వీడియోస్ అయితే కంపల్సరీ వస్తాయి. లాస్ట్ ఇయర్ మీరంతా ఎలా ఎంజాయ్ చేశారో అంతకు మించి ఈ ఇయర్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా వీడియోస్ అయితే కంపల్సరీ పీర్ల పండగ వీడియోస్ అయితే కంపల్సరీ తీస్తాను. ఇంకా మళ్ళీ అన్నయ్య అదే పొజిషన్లో ఉన్నారు. <laughs> నేను వీడియో కెమెరా పెట్టేసరికి పైకి లేసారనమాట.
ఒక చెట్టు ప్రాణం తీసేసినాడు ఫ్రెండ్స్.
బద్నాం చేసినాడు.
vlog చేసి నీళ్లు దప్పి వచ్చేసింది ఫ్రెండ్స్. వీళ్ళకి చాలా ఎక్కువగా దప్పిగా వచ్చేసింది. మా చెల్లెలు మాత్రం నవ్వుతూనే ఉంది.
దగ్గర నుంచి చూస్తే ఫేస్ బాగుండవు.
ఇద్దరు వదిన మరదళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు.
పట్టుకోలే చూడు ఇది తీ వీడియో.
వదిన మరదళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు.
దామా చిన్నడుదా.
ఇంకా మీరైతే నా vlogs అయితే ఇప్పటి నుంచి అసలు మిస్ అవ్వకండి. ఎందుకంటే దగ్గరలోనే ఉంది పీర్ల పండగ. ఈ రోజు నుంచి లెక్క వేసుకున్నా కూడా జస్ట్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది అంతే. ఆ వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మేమైతే ఇక్కడిక్కడే తోటలో ఇంకా ఫ్రంట్లోనే తిరుగుతూ ఉన్నామన్నమాట. నేను చెప్తున్నాను అంటే పెద్దమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇంకా అక్కడ కూడా మాట్లాడుకొని వచ్చేద్దాము అని అనేసి నేను అన్నాను వదిన అన్నయ్యతో. అక్కడైతే గోంగూర చెట్టు, తర్వాత ఇంకా మొట్టికాయ, అదే దాన్ని ఏమంటారు, గోరుచిక్కుడుకాయ అంటారనమాట. మేమైతే మొట్టికాయ అని పిలుస్తాము. ఆ చెట్టు ఉంది, అది చూపించుకొని ఇంకా అక్కడికి వెళ్దాము అనేసి వదిన అన్నారనమాట. నిజంగా ఏంటంటే ఇలా అప్పుడప్పుడు బయట వెళ్తే కూడా మనకి మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులో అందరూ కలిసి వెళ్ళినప్పుడు ఇంకా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఆ ఫీల్ని ఎంజాయ్ చేయగలుగుతాము. అందరితో కలిసి వెళ్ళి ఇలా ప్రశాంతంగా తోటలో అలా తిరుక్కుంటూ మాట్లాడుకుంటూ ఎంత బాగుంటుందో కదా అసలు. అది అంటే మార్నింగ్ టైంలో ఎండ ఎక్కువ, బట్ అది ఈవినింగ్ టైంలో వెళ్తే ఎంజాయే వేరబ్బా నిజంగా చెప్పాలంటే. ఇంకా ఇక్కడైతే ఈ చెట్లంతా చూపించేసి ఇంకా తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే గవ్వ అన్నమాట.
అది కియా దాన్ని ఏమంటారు?
నత్త నత్త నత్త
నత్త. నత్త లేదు దాని లోపల.
అందులో నత్త లేదు, అది మా వదిన చూపిస్తూ ఉన్నారు, నత్త లేదు అనేసి చెప్తున్నారనమాట.
ఫ్రెండ్స్.
నత్త వదిలేసి వెళ్ళిపోయినట్లుంది.
షెల్ కదా ఇది, దాని దొప్ప.
దొప్ప.
ఫైనల్లీ వీళ్ళు పనిచేసే దగ్గరికి అయితే వచ్చామన్నమాట. గడ్డి అంతా అదిగోండి అలా తీస్తూ ఉన్నారు మా అవ్వ అన్నమాట ఇక్కడ. ఇంకా అవ్వ కూడా అలా గడ్డి తవ్వుతూ ఉంది. నేను వీడియో తీస్తుంటే నవ్వుతుంది అనమాట. మా అవ్వ వాళ్ళకి చాలా ఇష్టం అంటే వీడియోస్ నేను చేయడము. చాలామంది ఫ్యామిలీ అయితే ఎంకరేజ్ చేయరు కదా, బట్ మా ఫ్యామిలీ అయితే అందరూ ఎంకరేజ్ చేస్తారనమాట వీడియోస్ తీయడం కానీ ఏదైనా కానీ. అలా ఇంకా ఇలా గడ్డి మొత్తము అంటే చెట్ల చెట్ల దగ్గర ఉంటుంది కదా, ఆ పిలకల దగ్గర ఆ గడ్డి మొత్తం అలా తవ్వు తవ్వుతూ ఉన్నారనమాట. ఇక్కడ మా అవ్వ ఉంది, బ్యాక్ సైడ్లో మా పెద్దమ్మ అనమాట. మా పెద్దమ్మ కూడా గడ్డి తవ్వుతూ ఉంది. ఇంకా మా చెల్లెలు మేమంతా మాట్లాడాము అవ్వ వాళ్ళతో, పెద్దమ్మ వాళ్ళతో. ఇంకా మా వదిన అక్కడ వచ్చేసి చెండు మల్లె పూలు ఉన్నాయి, అది కూడా వీడియో. ఇంకా ఇక్కడ కొంగ చూస్తున్నారా? ఇలా తోటలల్లో వచ్చినప్పుడు ఇలా కొంగలు అవి ఇవి చూసినప్పుడు ఏం ఏం ఫీల్ ఉంటుంది కదా అసలు. <laughs> నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలైతే అమ్మ అమ్మ అని ఎంత బాగా చూస్తున్నారో అసలు. మా అమ్మ అక్కడ చూడు అక్కడ చూడు అని అనేసి వాళ్ళు అంటూ ఉంటే ఎంతో హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక అంటే ఎప్పుడు ఇంట్లోనే ఆడుకోవడం, తిరగడము, ఇలా బయట వస్తే ఎంతో బాగుంటుంది కదా. అలా వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇంటికి వెళ్దామా అని అడిగితే వద్దు అనే అంత ఎంజాయ్ చేశారనమాట వాళ్ళు. ఇంకా మా తమ్ముడైతే అక్కడ ఉన్నారు. ఇంకా కాసేపు అలా కూర్చునేసామన్నమాట. మా పెద్దమ్మ కూర్చోండి మళ్ళీ అందరం కలిసి వెళ్దాం, ఇంకా అయిపోయింది టైం కూడా అయ్యింది అని చెప్తే సరే అని చెప్పి కూర్చొని అలా మాట్లాడుతూ ఉన్నాము.
ఓ.
ఎవరు?
ఇది మా వదిన చెప్పిన చెండు మల్లె పూలు చెట్లు. ఎంత బాగుంది కదా చూడ్డానికి. ఇంకా మీకు ఒక విషయం అంటే మా వదిన చూస్తున్నారా ఎంత దూరంలో ఉన్నారో, ఎందుకు వెళ్ళారనుకుంటున్నారు? ఇంతకుముందు మీకు చూపించాను కదా నత్త, అది షెల్, వాటి కోసం వెళ్ళారనమాట. ఎన్ని కలెక్ట్ చేశారంటే అన్ని, ఎందుకు అంటే నాకు ఇష్టము అందుకే తీసుకున్నాను అని చెప్పి చెప్పారు. ఇది అయితే మా పెద్దమ్మ వాళ్ళ తోటకి లాస్ట్లో ఒక పెద్ద బావి అన్నమాట. మొత్తం పూడ్చేశారు, సగానికి సగము అంటే బూడిపోయిందనమాట. నేను అంత దగ్గరలో వెళ్ళాక కూడా మాకు నాకు నా వదినకి కొంచెం భయం అనిపించింది. వదిన ఇది కూడా చాలా మెత్తగా ఉంటుందేమో, మట్టి పడిపోతుందేమో చెప్పలేము, మనం మరీ ఎక్కువ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి నాకు కొంచెము అంటే ఎక్కువ హైట్లో వెళ్ళినప్పుడు ముందుకు వెళ్ళి చూడలేను. అలా ఇక్కడ కూడా నేను ఎక్కువ చాలా ముందుకు వెళ్ళే సాహసం అయితే చేయలేదు నేను వదిన. మా వదిన అయితే చూపిస్తున్నారు కానీ నాకైతే భయం వదిన అని అన్నాను. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకెందుకంటే అక్కడ వర్క్ కూడా అయిపోయింది పెద్దమ్మ వాళ్ళది అందరిది. ఇంకా ఇక్కడ వచ్చేసి తోటకి ఇటు పక్క వచ్చి కూర్చున్నాము. ఇంకా మా తమ్ముడు వచ్చేసి బండిలో అవ్వని పెద్దమ్మ వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళారనమాట. అలా మేమైతే తోటలో వీడియో అయితే చేసుకున్నాము, ఎంజాయ్ అయితే ఫుల్ చేసాము. అలా హాలిడేస్లో ఈ ఒకే ఒక తీసిన వీడియో అన్నమాట. నేను ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I think and I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకా గంగమ్మ జాతర అయిపోయిన తర్వాత గుండాలమ్మ జాతర అనేసి ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, గుండాలమ్మ జాతర వీడియో అయితే తీశాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye bye.